Bigg Boss season eight లో ఎనిమిదో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా గంగవ్వ గ్రాండ్ ఎంట్రీ ఇస్తుంది స్టేజ్ పైకి. ఇంకా గంగవ్వ గెటప్ చూసిన Nagarjuna షాక్ అయి షేక్ అవుతారు. అసలు నేను చూస్తుంది గంగవ్వేనా అని బిత్తరపోతారు Nagarjuna. ఇక దాని తర్వాత Nagarjuna గంగవ్వతో మాట్లాడుతూ ఏం గంగవ్వ ఎలా ఉన్నావని అడుగుతారు. ఇక దానికి గంగవ్వ మాట్లాడుతూ అంతా మీ దయా Nagarjuna సారు అంటూ కాళ్ళు మొక్కుతుంది. దాని తర్వాత Nagarjuna మాట్లాడుతూ బిగ్ బాస్ హౌస్ లో బయటికి వెళ్ళిన తర్వాత నీ లైఫ్ లో ఏం జరిగింది గంగవ్వ అని అడుగుతారు. ఇక దానికి గంగవ్వ మాట్లాడుతూ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత నా జీవితమే మారిపోయింది సారు అంటుంది. నేను సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయ్యాను అంటుంది గంగవ్వ. పెద్ద పెద్ద సినిమా వాళ్ళందరూ కూడా నా దగ్గరకు వచ్చి నాతో వీడియోలు చేసేవాళ్ళు. నేను సీజన్ ఫోర్ లో వచ్చినప్పుడు చాలా అప్పులు ఉన్నాయని చెప్పాను. ఈ హౌస్ లో నుండి బయటకు వెళ్ళిన తర్వాత మీ దయ వల్ల, బిగ్ బాస్ దయ వల్ల నా అప్పులు మొత్తం కూడా తీరిపోయాయి. ఇంకా మీ దయ వల్ల నేను ఇల్లు కట్టుకున్నాను. నాకు ఏడు లక్షలు సాయం చేశారు సారు మీరు. మీరు నా దృష్టిలో దైవంతో సమానం అంటుంది Nagarjuna గారిని ఉద్దేశిస్తూ గంగవ్వ. నాకు చదువు లేదు, మా పిల్లలకి చదువు లేదు, కానీ ఇప్పుడు నా మనవడికి మనవరాలకి నేను చదువు చెప్పిస్తున్నానంటే దానికి కారణం మీరు బిగ్ బాసే అంటుంది గంగవ్వ. దాని తర్వాత Nagarjuna మాట్లాడుతూ సీజన్ ఫోర్ లో వచ్చి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఇప్పుడు సీజన్ ఎయిట్ ఎందుకు అని అడుగుతారు. ఇక దానికి గంగవ్వ మాట్లాడుతూ సీజన్ ఫోర్ లో నేను వచ్చినప్పుడు ప్రాణం బాలేక నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని అన్నాను. అప్పుడు ఐదో వారం నన్ను మీరు హౌస్ లో నుండి బయటికి పంపించేశారు. కానీ ఇప్పుడు సీజన్ ఎయిట్ లో అదే ఐదో వారం నేను హౌస్ లోకి వస్తున్నాను అంటుంది గంగవ్వ. అప్పుడు హౌస్ లో నుండి బయటికి వెళ్ళిన తర్వాత నన్ను మా వాళ్ళందరూ కూడా ఉండొచ్చు కదా మరికొన్ని రోజులు, నువ్వు విన్నర్ అయ్యేదానివి అని అన్నారు. ఇక అప్పుడు వాళ్ళందరికీ నేను ఒకటే చెప్పాను, మళ్ళీ నేను హౌస్లోకి వెళ్తాను అని చెప్పాను. అప్పుడు వాళ్ళు నా మాటలైతే నమ్మలేదు. కానీ ఇప్పుడు మీ దయ వల్ల, బిగ్ బాస్ దయ వల్ల మళ్ళీ నా మాటలైతే రుజువయ్యాయి. నేను మళ్ళీ హౌస్లోకి వచ్చాను అంటుంది గంగవ్వ. ఈసారి మాత్రం గెలుద్దామనే వచ్చాను సారు అంటుంది. ఇక దాని తర్వాత Nagarjuna మాట్లాడుతూ మరి కప్పు కొట్టేస్తావా అని అడుగుతాడు. ఏమో సార్, అది మొత్తం జనాల మీద డిపెండ్ అయి ఉంటుంది, నేను మాత్రం ఆడుతానే ఉంటాను అంటుంది గంగవ్వ. ఇక దానికి Nagarjuna మాట్లాడుతూ మరి ఉంటావా హౌస్ లో వెళ్ళేదాకా అని చెప్పి అడుగుతాడు. దానికి గంగవ్వ మాట్లాడుతూ మీరు వెళ్ళగొట్టేదాకా ఉంటాను సార్ అంటుంది. అది నేను కాదమ్మా వెళ్ళగొట్టేది, ఆడియన్స్ వెళ్ళగొడతారంటూ Nagarjuna చెప్తారు. ఇక బిగ్ బాస్ చూస్తున్నావా గంగవ్వ అని క్వశ్చన్ చేస్తారు Nagarjuna. ఆ సార్ చూస్తున్నాను అంటుంది గంగవ్వ. మరి హౌస్ లో నీకు కత్తిలాగా ఎవరు అనిపించారు, అలానే సుత్తిలాగా ఎవరు అనిపించారు అంటూ క్వశ్చన్ చేస్తాడు Nagarjuna. ఇక దానికి చెప్పాలా అంటుంది గంగవ్వ. అవును చెప్పాలి అంటాడు Nagarjuna. మా ఓరుగల్లు పోరగాడు ఉన్నాడు కదా నవీల్, అతను అంటుంది గంగవ్వ. అతను కత్తిలాగా అంటున్నావా అంటాడు Nagarjuna. అవును సారు అంటుంది. మరి సుత్తి ఎవరు అంటే ఏమో సార్ నాకు తెలియదు అంటుంది. ఇక గంగవ్వ కోసం సీజన్ ఫోర్ లోని అఖిల్ సార్థక్ ఒక ఎమోషనల్ మెసేజ్ షేర్ చేస్తాడు. గంగవ్వ నువ్వు పోయినసారి మధ్యలోనే వెళ్ళిపోయావు, కానీ ఈసారి లాస్ట్ వరకు ఉండి నీ ఆశయాన్ని నెరవేర్చుకోవాలి, నువ్వు కప్పు కొట్టాలని నేను కోరుకుంటున్నానంటూ అఖిల్ సార్థక్ చాలా ఎమోషనల్ మెసేజ్ షేర్ చేస్తాడు. ఇక దానికి గంగవ్వ మాట్లాడుతూ అఖిల్ ఎప్పుడు నాకు ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు సార్ అంటుంది. ఇక దాని తర్వాత Nagarjuna మాట్లాడుతూ ఏం గంగవ్వ పెద్ద లగేజ్తోనే వచ్చావని అడుగుతాడు.
దానికి గంగవ్వ మాట్లాడుతూ, హౌస్లో వీళ్ళందరూ కూడా తిండి కోసం కొట్లాడుతున్నారు, వీళ్ళందరికీ పరేషాన్ ఉన్నారు కాబట్టి మా తోటల్లో పండిన కూరగాయలు తీసుకెళ్తున్నా సార్ అంటుంది. అయితే గంగవ్వ హౌస్లో జాగ్రత్త అంటూ జాగ్రత్తలు చెప్పి ఆల్ the best చెప్పి Nagarjuna హౌస్లోకి పంపిస్తాడు గంగవ్వను. గంగవ్వ మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా హౌస్లోకి ఎంటర్ అవ్వడంపై మీ అభిప్రాయం ఏంటి? గంగవ్వ మరి ఈ లిమిట్లెస్ సీజన్లో లిమిట్లెస్గా ఆడుతుందని మీరు అనుకుంటున్నారా? గంగవ్వ ప్రయాణం ఈ బిగ్ బాస్ హౌస్లో ఎన్ని వారాలు ఉంటుందని మీరు అనుకుంటున్నారు? వీటిపై మీ అభిప్రాయాలని కామెంట్ల రూపంలో తెలియచేయండి.